Hi, welcome back to our channel. ఈరోజు కట్ వర్క్ మగ్గం బ్లౌజ్ అయితే ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఆల్రెడీ నేను లైనింగ్ పీస్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని మనం ఏం చేయాలంటే ఎగ్జాక్ట్గా మిడిల్ పాయింట్ పెట్టుకొని మనం కొన్ని పిన్నిస్లు పెట్టుకొని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం స్పీడ్గా ఉంటుంది, బోర్ కొట్టకుండా, అందుకనే స్పీడ్లో పెట్టేశాను, చూసేయండి. కట్ వర్క్స్ అయితే మనకి ఏ విధంగా ఉందో మనకు కనిపిస్తూ ఉంటుందండి. వీడియోలో కనిపించట్లేదు కానీ నిజం స్టిచ్ చేసేటప్పుడు అయితే కనిపిస్తూ ఉంటుంది. స్లోగా మనము ఫూట్ని పైకి అనుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకుంటూ అయితే రావాలి. ఫాస్ట్గా స్టిచ్ చేస్తే థ్రెడ్స్ మీద పడి డిజైన్ అనేది షేప్ అవుట్ అవుతుంది. సో అందుకనే కట్ వర్క్ బ్లౌజెస్ కుట్టేటప్పుడు కొంచెం మనకు పేషెన్స్ ఎక్కువగా ఉండాలి. సో అందుకని చాలా నిదానంగా ఆ వర్క్ అయితే మనకి ఏ విధంగా కర్వ్స్ అయితే ఉందో సేమ్ అలాగే కొంచెం లోపలికి బయటికి ఉంటుంది కాబట్టి మనం నిదానంగా స్టిచ్ చేసుకుంటూ అయితే రావాలి. ఫాస్ట్గా చేస్తే మాత్రము షేప్ అవుట్ అయితే ఖచ్చితంగా అవుతుంది. సో నేను అలా చేసిన విధంగా మీరు కూడా స్టిచ్ చేసుకోవాలంటే అలా నిదానంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. తర్వాత మనం ఎక్స్ట్రా పార్ట్ అంతా మనం కుట్టింది కాకుండా మిగతా ఎక్స్ట్రా పార్ట్ అంతా నీట్గా కట్ చేసుకొని బ్లౌజ్కి మొత్తం చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకునేటప్పుడు మనం స్టిచ్ చేసిన థ్రెడ్ అయితే కట్ కాకుండా చూసుకోవాలి. అది కట్ అయింది అంటే మళ్ళీ ఫ్యాబ్రిక్ అనేది బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకని నిదానంగా మొత్తం కట్ చేసుకొని పిన్ ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసిన పిన్నిసులు తీసేసి అలా ఫ్యాబ్రిక్ని మనకైతే ఎక్కడైతే కర్వ్స్ డిజైన్ వస్తుంది చూసారా షార్ప్గా, అలా ఫింగర్తో మనం నీట్గా అనుకుంటూ మొత్తం బ్లౌజ్ మొత్తం అలానే నీట్గా తీసేయాలి. మనం అది నీట్గా అనుకుంటే స్టిచ్ చేసినా కానీ అది లోపలే ఉండిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకనే మనము ఎక్కడెక్కడైతే లీవ్స్ డిజైన్స్ అయితే కొంచెం కర్వ్గా కనిపిస్తాయి కదా, వాటిని నీట్గా అనుకుంటూ స్టిచ్ చేసుకొని మనం పైన ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. మనం అలా టర్న్ చేసినా కానీ లైనింగ్ అనేది పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే మనం కింద లైనింగ్ని లాగి పట్టి అనుకుంటూ ఆ డిజైన్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ చేయాలి. మనం అలా కాకుండా రౌండ్ తీసుకొని స్టిచ్ చేస్తే అప్పుడు మనకు ఆ షేప్ కనబడదు, కట్ వర్క్ అనేది కనబడదు. కొందరు రౌండ్ నెక్ తోటే స్టిచ్ చేస్తారు, కానీ అలా చేయకూడదు. తర్వాత సైడ్స్ మొత్తం ఇక మనము మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్ని అయితే అటాచ్ చేసేసుకొని మొత్తం బ్లౌజ్ మొత్తం నేను స్టిచ్చెస్ అయితే వేసుకున్నాను. ఇలా స్టిచ్చెస్ కంప్లీట్ అయిపోయాక మనము ఎక్స్ట్రా పార్ట్ మొత్తం నేనైతే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నాను. ఫ్రంట్ కూడా సేమ్ యాజ్ యూజువల్ ఇంతకుముందు చెప్పినట్టుగానే కర్వ్స్ ఎక్కడెక్కడగా ఉంటాయో కింద పాదాన్ని పైకి లేపుతూ నిదానంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. కట్ వర్క్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయడానికి చాలా టైం టేకింగ్ అయితే తీసుకుంటుందండి. సేమ్ అలా స్టిచ్ చేశాక చిన్న చిన్నగా కట్స్ ఇచ్చేసి నేనైతే టర్న్ చేసుకొని అయితే మళ్ళీ టాప్ స్టిచ్ అయితే ఒకటి వేసుకుంటున్నాను.
అలా టాప్ స్టిచ్ అనేది కింద లైనింగ్ని అడ్జస్ట్ చేసుకుని మనకు అక్కడ బ్లౌజ్ పీస్కి కూడా పైన అటాచ్మెంట్ పడింది, నేను చూపించాను కదా, అది నేను ముందే అటాచ్ చేసేసుకొని అయితే పెట్టేసుకున్నాను. కొన్ని వర్క్ బ్లౌజెస్కి అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, ఖచ్చితంగా అటాచ్మెంట్ అయితే కొన్నింటికి పడుతుంది. సో తర్వాత ఎక్స్ట్రా పార్ట్ మొత్తము మనం నిదానంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని నేనైతే ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. అక్కడ నేను తర్వాత టేప్తో మెజర్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న పార్ట్ తర్వాత నేనైతే కట్ చేసుకున్నాను నీట్గా. ముందే మనం తీసుకున్నామంటే కొన్ని కట్ వర్క్స్ డిజైన్స్ డిఫరెంట్గా వస్తాయి, అప్పుడు అనేది చిన్నగా అయిపోతుంది షోల్డర్. అందుకనే ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంచుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత పైపింగ్ కోసం ఒక వన్ ఇంచ్ గోల్డ్ పైపింగ్ తీసుకొని ఇలా అయితే థ్రెడ్ పైపింగ్ రెడీ చేసుకున్నాను. రైట్ సైడ్ అయితే మనకి ఎట్లాగో కట్ వర్క్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ ఏం చేశానంటే నేను పైపింగ్ ఇస్తున్నాను. ఇలా నీట్గా మనమైతే మీరు అబ్జర్వ్ చేస్తే నేను సింగిల్ ఫుట్ పెట్టి మాత్రమే ఈ బ్లౌజ్ మొత్తం అయితే స్టిచ్ చేస్తున్నాను. డబల్ ఫుట్ పెడితే మాత్రము వర్క్ నీట్గా ఫినిషింగ్ అయితే రాదు, ఖచ్చితంగా సింగిల్ ఫుట్ తీసుకోవాల్సిందే. తర్వాత దాన్ని ఫోల్డ్ చేసేసి నీట్గా మనము ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మీరు చూసేయచ్చు ఎంత సన్నగా పైపింగ్ వచ్చిందో. తర్వాత సేమ్ అలాగే బ్యాక్ సైడ్ దానికి ఫస్ట్ అయితే పైపింగ్ వేయడానికి ముందు డాట్స్ అయితే వేసుకున్నాను. ఇలా డాట్స్ వేసుకున్న తర్వాత మనము ఇప్పుడు పైపింగ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్ డౌన్ కూడా పైపింగ్ వేసుకుంటే చాలా నీట్ లుక్ అయితే ఉంటుంది. మీరు చూసేయచ్చు, ఇలా పైపింగ్ని అయితే లాక్కుంటూ వేసుకుంటూ రావాలి. ఇలా వేసేసుకొని తర్వాత దీన్ని అయితే టర్న్ చేసేయాలి. ఇలా టర్న్ చేసి దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మెల్లగా స్టిచెస్ వేసుకుంటూ రావాలి. ఇలా నిదానంగా మనం టర్న్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ పైపింగ్ అయితే వేసుకుంటూ రావాలి. తర్వాత చూసేయండి బ్యాక్ సైడ్ ఎంత నీట్గా వచ్చేసిందో పైపింగ్. తర్వాత నేను ఆల్రెడీ డాట్స్ అయితే వేసేసి పెట్టుకున్నాను. మనకు మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజు ప్రకారము డాట్స్ అయితే వేసుకోవాలి. అలా నేను ఇప్పుడు రైట్ సైడ్ దానికైతే సేమ్ ఆ విధంగానే నేను డాట్స్ పెట్టుకున్న విధంగా వేసుకుంటున్నాను. సేమ్ అలాగే లెఫ్ట్ సైడ్ దానికి కూడా మనము సేమ్ అదే విధంగా డాట్స్ పెట్టుకొని స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. చేసుకున్నాక వాటిని టర్న్ చేసేసి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. మిగిలిన ఎక్స్ట్రా పార్ట్ అంతా లైనింగ్ ఫ్యాబ్రిక్ కంటే ఎక్కువగా ఉన్న ఎక్స్ట్రా పార్ట్ అంతా నేను నీట్గా కట్ చేసుకొని రెండు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్నాక ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండే విధంగా చూసుకొని కింద మనకు వచ్చిన పట్టీని అలా ఆ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేయకుండా వేసుకున్నామంటే బ్లౌజ్ లాగే ఛాన్స్ ఉంటుంది. తర్వాత లైనింగ్ని కూడా మనకు ఖర్చులు కనబడకుండా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మనం స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. బయటకు వచ్చిన ఎక్స్ట్రా పార్ట్ని కూడా మనం కట్ చేసుకుంటే ఆ విధంగా నీట్గా వచ్చేస్తుంది. సేమ్ అదే విధంగా లెఫ్ట్ సైడ్ దానికి కూడా మనం సేమ్ చేసేయాలి.
అలా నిదానంగా చేసుకుంటూ నీట్గా స్టిచ్ అయితే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనము రెండు పార్ట్స్ అయితే ఒకసారి మెజర్ చేసుకొని చూసుకోవాలి, ఎక్కువ తక్కువగా ఉందో లేదో. ఇప్పుడు నాకు సేమ్ ఈక్వల్గా వచ్చేసాయి. తర్వాత ఉక్సు పట్టి కోసము నేను కొంచెం ఫ్యాబ్రిక్ తీసుకొని అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. దేనికి కూడా మనం లాగి అయితే వేసుకోకూడదు. లాగితే అది కొంచెం స్ట్రెచ్ అయ్యే ఛాన్స్ ఉండి పొడవు ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఎలా ఉంటే సేమ్ అలానే వేసుకొని లాస్ట్కి అయితే రఫ్ ఇచ్చుకోవాలి. సేమ్ అలాగే కాజా పట్టీకి కూడా అలానే స్టిచ్ వేసుకోవాలి. బాగా గుర్తుంచుకోండి, లాగకూడదు. తర్వాత దాన్ని కూడా టర్న్ చేసేసుకొని టూ స్టిచెస్ అయితే వేసుకోవాలి. మీరు చూసేయచ్చు, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా సెకండ్ స్టిచ్ కూడా వేసుకున్నాక మనం ఒకసారి మెజర్ చేసి అయితే చెక్ చేసుకోవాలి. సేమ్ ఈక్వల్గా వస్తుంది, మనం లాగలేదు కాబట్టి. తర్వాత మెయిన్ బా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్లో అయితే ఈ విధంగా స్టిచ్ అటాచ్ చేసుకోవాలి. ముందు బీడ్స్ ఉన్నాయి అయితే మనం రిమూవ్ చేసేయాలి. అలానే స్టిచ్ చేసామంటే ఖచ్చితంగా నిడిల్ అయితే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా మనం టూ స్టిచెస్ అయితే వేసేసుకోవాలి. టూ సైడ్స్ వేసుకొని ఎక్స్ట్రా థ్రెడ్స్ అంతా నీట్గా అలా వేసుకుంటే సేమ్ ఈక్వల్గా లెంత్ ఉండాలి. మీరు చూస్తే అలా ఈక్వల్గా రావాలి, ఎందుకంటే షోల్డర్స్ దగ్గర కరెక్ట్గా కనిపిస్తుంది మనం బ్లౌజ్ వేసుకున్నాక. సేమ్ ఆ విధంగానే లెఫ్ట్ సైడ్ కూడా అలానే చెక్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. మనం కుట్టిన పార్ట్ని బ్యాక్ సైడ్ అని టర్న్ చేసి ఒక స్టిచ్ వేసుకున్నామంటే లేచినట్టుగా కనబడదు. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే నేను లైనింగ్స్ అలా మిడిల్లో ఒక డాట్ అయితే ఇచ్చుకోవాలి, ఎందుకంటే క్లా కరెక్ట్గా మనకు షోల్డర్ మీద వచ్చే విధంగా ఆ డాట్స్ మీద పెట్టి అలా స్టిచ్ చేసుకుంటే మనం స్టిచ్ చేసినాక కరెక్ట్గా షోల్డర్ పైన ఉంటుంది. అలా స్టిచ్ చేసుకున్నాక టాప్ స్టిచ్ కూడా ఒకటి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ ఇంకొకటి వేసుకోవాలి. అప్పుడైతే ఫ్యాబ్రిక్ అణిగినట్టుగా ఉంటుంది. ఇలా మొత్తం ఎక్స్ట్రా పార్ట్ కూడా మొత్తం స్టిచ్ చేసుకొని మిగిలిన పార్ట్ అంతా మనం కట్ చేసేసుకోవాలి నీట్గా. కట్ చేసుకొని తర్వాత నేను నాకు ఫ్రంట్ పార్ట్ మనం అలా చెక్ చేసుకోవాలి. స్టిచ్ చేసినాక ఆ ఫ్లవర్ అనేది కరెక్ట్గా మిడిల్లో వస్తుందా లేదా అని చెక్ చేసుకొని కొంచెం ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే దాన్ని మొత్తం మనం ట్రిమ్ చేసేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నేను లోతు అయితే ఇప్పుడే తీస్తాను. మనం కొంచెం లోతు తీసుకొని అవి షోల్డర్స్కి అయితే నిదానంగా అటాచ్ చేసేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా లాగకూడదు. సేమ్ ఇప్పుడు బ్యాక్ సైడ్ చేసుకున్నాను కదా, సేమ్ అలాగే ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా నేను సేమ్ అదే విధంగా స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చాను. ఇలా ఒకటి కాదు రెండు స్టిచెస్ అయితే మనం ఖచ్చితంగా వేసుకోవాలి.
అలా టూ స్టిచెస్ కంప్లీట్ అయిపోయాక ఈ విధంగా టర్న్ రెడీ అవుతుంది. రెడీ అయ్యాక మనము తర్వాత మెజర్మెంట్ అయితే చెక్ చేసేసుకోవాలి. బ్లౌజ్ మెజర్మెంట్ సేమ్ అదే విధంగా లెఫ్ట్ సైడ్ కూడా మనం అటాచ్ చేసేసుకోవాలి బ్లౌజ్ను. తర్వాత మనం మెజర్ చేసేసుకొని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మొత్తం డాట్స్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే లెంత్ చూసుకొని మనకు మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజ్ తోటి ఈ విధంగా లెంత్ చెక్ చేసేసుకొని డాట్స్ పెట్టేసుకొని ఆర్మ్ డౌన్ దగ్గర కూడా నేను మెజర్ చేసుకుంటున్నాను. అలా చెక్ చేసేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మనం కింది పార్ట్ను అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. వేసుకొని డౌన్ పార్ట్న రఫ్ ఇచ్చుకోవాలి. అలా మనము త్రీ స్టిచెస్ అయితే వేసుకోవాలి. మనం వేసిన స్టిచెస్ అనేది కంప్లీట్ అయ్యాక చూస్తే స్ట్రైట్గా ఉండాలి. అప్పుడు మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టుగా ఉంటుంది. ఎక్స్ట్రా పార్ట్ మొత్తం నేనైతే ఆ పోగులు అనేది బయటికి రాకుండా లాస్ట్కి ఒక స్టిచ్ అయితే వేస్తాను. మిగిలిన ఎక్స్ట్రా పార్ట్ మొత్తము నీట్గా ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, అలా స్టిచ్ చేస్తే ప్లస్ అనే సింబల్ వచ్చింది అంటే మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చింది అర్థం. హ్యాండ్స్ చూడండి, షోల్డర్ పైనే కరెక్ట్గా ఫ్లవర్ వస్తుంది. ఇలా ఫ్రంట్ బ్యాక్ మొత్తము రెడీ అయితే అయిపోయింది. కంప్లీట్ అయ్యాక ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. Thank you.